మిత్రులారా, గుడ్ మార్నింగ్. ఈరోజు నైన్ టీవీ చూస్తున్న వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నైన్ టీవీలో ఈరోజు మనం మాట్లాడుకునే విషయం ఏంటంటే, ఇలా దేశవ్యాప్తంగా సంచలనం రేపుతున్నటువంటి ఒక వార్త అయితే ఆ ఢిల్లీ ఎర్రకోట దగ్గర బాంబు బ్లాస్టు కావడం అనేది ఇది ఒక సంచలనం రేపుతున్నటువంటి విషయం. ఈ ఢిల్లీ ఎర్రకోట దగ్గర ఇలా బాంబు బ్లాస్ట్ జరిగిందనంటే దేశ భద్రత ఏ విధంగా పనిచేస్తుంది, కేంద్రం ఏ విధంగా పనిచేస్తుంది అనేది ఒక నిదర్శనంగా మనం చూడొచ్చు. ఇవాళ ఆ నరేంద్ర మోడీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఇలా దేశవ్యాప్తంగా కూడా ఏ విధంగా భద్రత పనిచేస్తుంది అనేది మనకు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఈ దేశం మీద ప్రేమ ఏ విధంగా చూపిస్తున్నారు అనేది కూడా, ఉగ్రవాదులకు ధీటుగా ఏ విధంగా పనిచేస్తుంది అనేది అలా చాలా స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది. నరేంద్ర మోడీ కావచ్చు, ఒకవైపు అమిత్ షా కావచ్చు, మైకులు పట్టుకుంటే మా అంత విశ్వాస పాత్రలు లేరు, ఈ దేశం మీద ఈ దేశం మీద మా అంత ప్రేమ లేదనే విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఇలా ఎర్రకోట దగ్గర దాడి జరగడం అనేది సిగ్గుపడాల్సిన చర్య. నీ వెనకాల ఇటువంటి బాంబ్ బ్లాస్టులు జరుగుతుంటే మీరు నిద్రపోతున్నారా, మరి ఏం చేస్తున్నారో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఇలా దేశం సిగ్గుపడి తలదించుకునే పరిస్థితి ఇలా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఇలా ఈ ఢిల్లీ ఎర్రకోట దగ్గర ఆత్మాహుతి దాడికి పాల్పడ్డ వాళ్ళు ఎవరు అనంటే, గత సంవత్సరాల క్రితం జరిగినటువంటి పుల్వామా దాడిలో ఫిబ్రవరి ఫోర్టీన్త్ రోజు జరిగినటువంటి పుల్వామా దాడికి సంబంధించినటువంటి వారిని ఇంతవరకు కూడా శిక్షించకుండా అదే బృందం ఇలా రెండు వేల తొమ్మిది వందల కిలోల అమ్మోనియం నైట్రేటు ఇటువంటి వివిధ రసాయనాల పదార్థాలతోటి, బాంబు పేలుళ్ళ పదార్థాలతోటి అలా రెండు వేల తొమ్మిది వందల కిలోలు ఒక వాహనంలో తీసుకొని పోయి ఎర్రకోట దగ్గరకు వచ్చి ఆయన దీనికి సంబంధించి బయటకు వెళ్తున్న క్రమంలో ఫరీదాబాద్కు సంబంధించినటువంటి అక్కడ ఉన్నటువంటి ఈ బృందం ఒక మహిళ ఎవరైతే ఉన్నారో ఆ మహిళ ఆమె వాహనంలో ఇటువంటి జరిపిస్తుందని చెప్పేసి అనేకంగా వార్తలు వినిపిస్తున్నప్పటికీ కూడా ఆమె పేరు వచ్చేసి షాహీన్ డాక్టర్. అక్కడ ఒక మెడికల్ కాలేజీలో రన్ చేస్తున్నటువంటి ఈ ముఠా మరి వాళ్ళు ఉగ్రవాదం వైపే నడిపిస్తున్నట్టుగా కూడా చాలా స్పష్టంగా ఆధారాలు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ పుల్వామా దాడికి సంబంధించినటువంటి ఆ బృందానికి సంబంధించినటువంటి ఉమర్ అనే వ్యక్తి వీళ్ళు ఒక ఎనిమిది మందిని జమ్మూ కాశ్మీర్ కావచ్చు, ఇక్కడ వీళ్ళను మొత్తం వెంటాడి ఆ ఫరీదాబాద్కు సంబంధించినటువంటి వీళ్ళను ఎనిమిది మందిని అరెస్టు చేయడంతో వానికి మరి భయం చుట్టుకొని మరి ఎర్రకోట దగ్గరికి వెళ్ళి మరి ఎక్కడ పెడదాం అనుకున్నాడు, ఏ విధంగా ఏం ధ్వంసం చేద్దాం అనుకున్నాడు, ఈ ఉగ్రవాద ముఠాలతోటి ఈ దేశాన్ని ఏం చేద్దామని అనుకున్నారు, అది అర్థం కానటువంటి పరిస్థితిలో ఇలా మొత్తం అలర్ట్గా కావడంతో వాడు ఆత్మాహుతి దాడికి పాల్పడ్డాడని చెప్పేసి ఆ నిపుణులు అయితే మనకు తెలుపుతున్నట్టుగా, మేధావి వర్గాలు అయితే మనకు చెప్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. మరి ఈ దాడిలో ఇప్పటివరకు కూడా పన్నెండు మంది మృతి చెందినట్టుగా తెలుస్తూ ఉంది. ఈ ఢిల్లీ ఎర్రకోట దగ్గర ఆ మెట్రో సమీపంలో ఈ దాడి జరిగినట్టుగా మనకైతే ఇక్కడ ఇవాళ వార్తలు అయితే మనం ప్రధానంగా చూడడం జరుగుతూ ఉంది. ఇక వీళ్ళు దీనికి సంబంధించి విచారణను బాధ్యతకు అప్పగించిన కేంద్ర హోంశాఖ ఘటనలో పుల్వామాకు చెందిన ఉమర్ నబీ కీలక పాత్ర, పోలీసుల అదుపులో ఇక నబీ పేరెంట్స్ అనట. ఇక పేలుడు వెనుక పాక్ ఉగ్రలింకులు, జైషే మహిళా విభాగానికి రిక్రూట్ చేసిన ఉగ్రవాది డాక్టర్ షహీన్. ఫరీదాబాద్ ముఠాకు ఢిల్లీ బ్లాస్ట్తో సంబంధం. ఇప్పటి వరకు ఈ కేసులో ఎనిమిది మంది అరెస్టు, దుర్ఘటనలో పన్నెండు చేరిన మృతుల సంఖ్య అట. ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో సంభవించిన పేలుడు కేసును నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఎన్ఐఏకు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ అప్పగించింది. దీంతో అధికారులు ఘటనా స్థలానికి చేరుకొని దర్యాప్తు ప్రారంభించారు. అనుమానితుల కదలికలను గుర్తించడానికి స్థానిక అధికారులతో కలిసి సెర్చ్ ఆపరేషన్ చేశారు. ఈ నెల పదమూడు వరకు ఎర్రకోట సందర్శనను నిలిపివేశారు. పేలుడుకు కారణమైన వారిని వేటాడి పట్టుకోవాలని అమిత్ షా దర్యాప్తు సంస్థలను ఆదేశించారు. ఇక పేలుడు ఘటనకు కారణమైన ఉమర్ నబీ పేరెంట్స్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక మహిళా విభాగానికి రిక్రూట్ చేస్తున్న ఆ షహీన్ జైషే విమెన్ వింగ్తో ఆ పేలుడు గల లింకులపై దర్యాప్తు కొనసాగుతుందట. ఒక్కొక్కరిని వేటాడి వేటాడి పట్టుకుంటాడట. ఏజెన్సీలకు హోంశాఖ మంత్రి అమిత్ షా ఆదేశించినట. అయ్యా అమిత్ షా, ఒకటే మేము చెప్తా ఉన్నాం, ఇలా ఈ ఉగ్రవాదానికి పాల్పడుతున్న వాళ్ళంతా నీ చుట్టే తిరుగుతూ ఉన్నారు, నీ చుట్టే తిరుగుతూ ఉన్నారు, నీ వెనకాలనే తిరుగుతూ ఉన్నారు. వీళ్ళని విడిచిపెట్టి అడవి బిడ్డల కోసం, హక్కుల కోసం, ఆకలి కోసం విలవిలలాడుతున్న వాళ్ళ కోసం ఇలా మా హక్కులు మాకు కావాలని చెప్పేసి అడవులలో పోరాడుతున్నటువంటి బిడ్డలను ఒక నక్సలైట్లని, మావోయిస్టులు అని చెప్పేసి వాళ్ళను పిట్టల్లాగా కాల్చి చంపుతున్నటువంటి అనేక దృశ్యాలు, ఇలా వందలాది మందిని కూడా ఇప్పటి వరకు కాల్చి చంపినటువంటి ఘటనలు ఈ దేశంలో ఇంకా ఆ దేశమంతా వ్యతిరేకిస్తున్నా కూడా మీకు సరైంది అని చెప్పేసి మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఈ విధంగా ఉగ్రవాదులు నీ చుట్టూ తిరుగుతున్న వాళ్ళ మీద నువ్వు ఏం చేస్తున్నావు అనేది ఇలా ఒకసారి ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఢిల్లీ ఎర్రకోట దగ్గర ఈ విధంగా దాడి జరిగితే ఇక మరి ఇక రక్షణ ఎటువైపు పోయింది, ఏమైంది అనేది కూడా ఒకసారి సిగ్గుపడాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి వీళ్ళపై ఏం చర్యలు తీసుకుంటారు, ఏం మాట్లాడతారు? ఇక మైకులు పట్టుకుంటే దేశ భద్రత దేశ భద్రతలో బీజేపీ ప్రభుత్వం బేష్ అని చెప్పేసి ఇలా మైకులు పట్టుకొని మొత్తం ప్రగల్భాలు పలుకుతున్నటువంటి ఈ అమిత్ షా, నరేంద్ర మోడీ, మరి ఢిల్లీ కోట దగ్గర మీరు రక్షణ కల్పించలేనటువంటి ప్రభుత్వం ఇలా మీ శాఖ, హోంమంత్రిత్వ శాఖ ఏ విధంగా పనిచేస్తున్నది కూడా మనమైతే ఇలా చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఆ ఢిల్లీ ఆ జమ్మూ కాశ్మీర్లో పుల్వామా ఘటన జరిగినప్పుడు ఆ పుల్వామా ఘటనకు సంబంధించినటువంటి ఆ వర్గాన్ని ఇంతవరకు కూడా మీరు వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేరు అని అంటే ఏ విధంగా పనిచేస్తుందో ఒకసారి అర్థమవుతా ఉంది. మరి దీనిపై ఢిల్లీ పేలుడు వెనుక వెనుక టెలిగ్రాము, సమాచార మార్పిడికి ఉగ్రమూకల వినియోగం, టెర్రరిస్టులకు అడ్డాగా మెసెంజర్ యాప్, తాజా ఘటనతో నిషేధంపై మరోసారి చర్చ అట. ఈ టెలిగ్రామ్ యాప్ మెసెంజర్ అంటే ఫేస్బుక్ మెసెంజర్లో ఇటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయనేది కూడా సోషల్ మీడియాలో ఇటువంటి దాడులకు పాల్పడుతున్నారు. ఇటువంటి దాడుల కోసం ఇటువంటి యాప్స్ను కూడా వాడుతున్నారని చెప్పేసి చాలా స్పష్టంగా అయితే మనకు అర్థమవుతా ఉన్నది. ఇటువంటి మరి ఇంటెలిజెన్స్ రిపోర్టు ఏ విధంగా ఎక్కడ ఏం జరుగుతుంది అనేది కూడా నిఘా పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఆల్రెడీ వాళ్ళు పుల్వామా ఘటనలో ఆ బృందం వాళ్ళకు సంబంధాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ లేకుండా గాలికి వదిలేసి వాళ్ళని ఈ విధంగా ఈ మెడికల్ డిపార్ట్మెంట్ పేరుతోటి, మెడికల్ యూనివర్సిటీల పేరుతోటి, మెడికల్ కాలేజీల పేరుతోటి ఇటువంటి విధానాలకు పాల్పడుతున్న వారికి మరి ఎందుకు వారిపై నిఘా ఎందుకు పెట్టలేదు, ఎందుకు విఫలమైంది ఈ బీజేపీ ప్రభుత్వం అర్థం కానటువంటి పరిస్థితి. ఇలా ఢిల్లీ కోట దగ్గర ఇటువంటి బ్లాస్ట్ జరిగిందని అంటే ఇక మీ ప్రభుత్వ తీరు ఏ విధంగా పనిచేస్తుంది అనేది కూడా మనం ఒకసారి అయితే చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక దీనికి ఇక భయంకరంగా మాటలు మాట్లాడుతూ ఉంటారు ఇట్లా. ఇక మరి ఆ క్యాండిడేటు మరి ఫరీదాబాద్ అనేది ఎక్కడ ఉంది అది అని అంటే హర్యానాకు సంబంధించినటువంటి వ్యక్తులు. ఈ హర్యానా మరి హర్యానాలో ఏ ప్రభుత్వం ఉంది ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే హర్యానాలో బీజేపీ ప్రభుత్వం ఉంది. అంటే ఈ దాడి జరిగింది నీ దగ్గరనే, దాడి చేసిన వాళ్ళు బీజేపీ ప్రభుత్వం ఉన్నటువంటి ఆ హర్యానా. ఇక మనం ఒకసారి చూడొచ్చు, ఆయన పేరు ఏందనంటే నయాబ్ సింగ్ సాయ్ అట. నయాబ్ సింగ్ సాయి. ఇక మరి ఎవరితోటి దిగిండో ఒక్కసారి చూసుకోరు, మీరు చూస్తే బాగుంటుంది నా నోటితో నేను చెప్పేదానికంటే. సేమ్ నరేంద్ర మోడీ లెక్క అయితే కొడుతుంది నాకైతే. మరి ఈ దేశ ప్రధాని అని ఆయన లాగానే అనిపిస్తుంది. మరి ఆయనేనా కాదా మీరైతే చూడుర్రి. ఆ పక్కన ఆయన ఇక బీజేపీ నుంచి ఆయన సీఎం నయాబ్ సింగ్ సాయ్ అట. మరి ఇటువంటి వాళ్ళ దగ్గర అటు నుంచి వచ్చి ఇటువంటి దాడులకు పాల్పడుతుంటే మరి ఏం చేస్తున్నారు? పక్కోడు అంటే దొంగ అనుకుందాం, ఒప్పుకుందాం జరసేపు మీ మాటలకి. మరి నీ ఇంట్లోడే కదా, అంటే నీ బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇటువంటి ఉగ్రవాదులను తయారు చేస్తుందా? ఏం చేయాలి చెప్పు. ఇటువంటి పరిస్థితి ఇలా బీజేపీ ప్రభుత్వాలు ఒడిగడుతున్నాయి అనేది తేట తెల్లమైనటువంటి పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం. ఇక వీళ్ళు మాట్లాడతారు, ఇక భయంకరంగా మాటలు మాట్లాడతారు. అడవులల్లా మావోయిస్టులు, నక్సలైట్లు అని చెప్పేసి వాళ్ళ మీద లాఠీలతోటి తూటాలతోటి కాల్చి చంపే విధానాన్ని బంద్ చేసుకొని ఇలా ప్రజలు తిరుగుతున్నటువంటి ప్రదేశాలలో, ప్రజలు పనిచేసుకొని బతుకుతున్నటువంటి ప్రదేశాలలో రక్షణ కల్పించండి, ఆ ప్రజలకు ఏం కావాలనో అది చూడండి అని చెప్పేసి నైన్టీ ద్వారా మిమ్మల్ని హెచ్చరించడం జరుగుతూ ఉంది. ఇటువంటి ఇంకా ఎన్నాళ్ళు ఈ విధంగా జరుగుతాయని చెప్పేసి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని కూడా నైన్టీ ద్వారా.